శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పాకిస్తాన్తో యుద్ధం ఇది నిప్పు రాజుకుంటున్నట్టుగా అలా రాజుకుంటూ రాజుకుంటూ ఉంది. ఇంచుమించుగా 2 నెలల నుంచి ఈ వివాదం కొనసాగుతూ వస్తోంది. అయితే మన భారతదేశం యొక్క సమర్థవంతమైనటువంటి పరిపాలన వల్ల modi గారి ప్రభుత్వంలో అందరి యొక్క సహకారంతో వారు చాలా చాలా బాగా యుద్ధ వ్యూహాన్ని రచించుకుంటూ జాగ్రత్తగా ముందరికి తీసుకెళ్తున్నారు. అంటే ఇంకా యుద్ధం ప్రారంభం అవ్వలేదు, కానీ ప్రారంభం అవ్వడానికి దాదాపుగా సన్నాహాలు పూర్తయిపోయాయి. అంతగా యుద్ధం జరుగుతుంది అనేటట్టుగా పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అయితే తప్పనిసరి పరిస్థితులు అయితే modi గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు, యుద్ధం ఆరంభమైపోతుంది. అయితే అందుకు గాను ముందు రాయబారాలు జరగడం కానీ, పరిస్థితుల్ని సెటరైట్ చేసుకోవడం కానీ, సైనికులు అందరూ యుద్ధ వాతావరణాన్ని తలపించే విధంగా యుద్ధోన్ముఖులై ఉండడం కానీ, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ అందరికీ తెలిసినవే. ఒక యుద్ధం అనంగానే అది అసలు మాటలైన విషయం కాదు. ప్రతి సైనికుడు కూడా యుద్ధోన్ముఖుడై ఉండాలి. పరిపాలనా విభాగంలో ప్రతి నాయకుడు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ప్రజానురంజకంగా పరిపాలించేటటువంటి ప్రభుత్వ అధినేత ఎవరైతే ఉన్నారో మన ప్రధానమంత్రి గారు, వారు ఒక తండ్రిలాగా ప్రజలందరినీ కాపాడుతూ ఇక తప్పదు యుద్ధం అన్నప్పుడు మాత్రమే అడుగు ముందరికి వేస్తారు. ఇది అందరికీ తెలిసిందే. కానీ అందుకు సమాయత్తం అవ్వాలి. ఇప్పుడు సమాయత్తం అవుతోంది దేశం. పాకిస్తాన్ అలాగే సమాయత్తం అవుతోంది, అది మనకి అనవసరం. వాళ్ళు సమాయత్తం అవుతున్నారా, బలోపేతం అవుతున్నారా, బలహీనులు అవుతున్నారా, అదంతా కూడా ఈ రక్షణ దళాలు చూసుకుంటాయి. అలాగే ఈ సిఐడి విభాగం చూసుకుంటుంది, గూఢచారి విభాగం. ఎందుకంటే వాళ్ళు కీలకమైనటువంటి ఆధారాలను సేకరించుకొని వాళ్ళ బలగాలు ఎలా ఉన్నాయి, మన బలగాలు ఎలా ఉన్నాయి, బలోపేతం అయ్యాయా లేదా, ఇవన్నీ వాళ్ళు ఆలోచించుకుంటారు. అయితే ఇక్కడ మన కర్తవ్యం ఏమిటి అంటే, ముఖ్యంగా జ్యోతిష శాస్త్రాన్ని చదువుకున్న వాళ్ళం కాబట్టి యుద్ధం వస్తుందా రాదా, యుద్ధం వస్తే విజయం కలుగుతుందా, ఏ మేరకు విజయం కలుగుతుంది, ప్రజలు ధనాన్ని ప్రాణాన్ని వదలవలసిన పరిస్థితులు ఉంటాయా, అది ఏ మేరకు ఉంటుంది, ఇత్యాదివన్నీ కూడా ఆ కాలాన్ని బట్టి గ్రహస్థితులు వేసుకుని మేము తెలియచెప్పవలసినటువంటి బాధ్యత ఉంటుంది. అందుకు ఈవేళ నేను ఈ వీడియో చేయడం జరుగుతోంది. ముఖ్యంగా మనకి క్రితము సంవత్సరం అంటే మొన్నటి మొన్నటి ఏప్రిల్ వరకు, కిందటి సంవత్సరం ఏప్రిల్ నుంచి మొన్న మొన్న ఏప్రిల్ వరకు కూడా క్రోధీనామ సంవత్సరం జరుగుతూ ఉంది. అయితే దానికి రాజు కుజుడు, యుద్ధప్రియుడు, సైనికుడు కూడా. అలాగే విశ్వావసు నామ సంవత్సరం వచ్చేసింది 2025లో ఏప్రిల్ నుంచి, నెలాఖరు నుంచి. ఈ సంవత్సరానికి రాజు రవి అవుతూ ఉన్నారు. ఈయన కూడా యుద్ధప్రియుడు. అలాగే అధికార పదవిలో ప్రధానమైన వ్యక్తి మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించేటటువంటి గ్రహం కుజుడు కానీ రవి కానీ. వీళ్ళు యుద్ధప్రియులు, అలాగే యుద్ధానికి ముందు ముందుగానే తయారైపోయి ఉంటారు. యుద్ధం వస్తుంది అన్న తర్వాత తయారవడం కాదు, అసలు యుద్ధం వస్తుందేమో మనం రెడీగా ఉండాలి అన్నట్టుగా, రెడీ టు ఫైట్ అన్నట్టుగా ఉంటారు. ఆ గ్రహాల తీరే అలా ఉంటాయి. మరి వీళ్ళు కిందటి సంవత్సరము ఈ సంవత్సరము రాజుగా ఉన్నారు కాబట్టి యుద్ధ భయం అనేది ఉంటుంది, యుద్ధం అనేది ఉంటుంది, తప్పదు అని చెప్పి మనము మన పంచాంగాల్లో కూడా చెప్పుకొని ఉన్నాము. ఎందుకంటే ఆ గ్రహాల తీరు అలాంటిది కాబట్టి. అలాగే కిందటి సంవత్సరం అయిపోయింది కదండి అంటే ఇంకా ఒక 6 మాసాలు ఉంటుంది ఈ ప్రభావం. ఎందువల్ల ఉంటుంది? క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్న లాస్ట్ 2 రోజుల్లో షష్టగ్రహ కూటమి, ఆ మరుసటి రోజున పంచగ్రహ కూటమి అని మనకి 2 గ్రహ కూటాలు ఏర్పడి ఉన్నాయి మీనరాశిలో. మీనరాశిలో 6 గ్రహాల కలయిక జరిగింది ఏప్రిల్ 29వ తేదీన. ఆ రోజున శనిగారు కుంభరాశిలోకి ప్రవేశించారు. ఆసరికే శుక్రుడు, రవి, బుధుడు, రాహువు, చంద్రుడు ఉన్నారు. అలాగే ఆ మరుసటి రోజు 30వ తేదీన రాహువు కొంచెం పక్క రాశిలోకి వెళ్ళడం చేత 5 గ్రహాల కలయిక మీనరాశిలో ఏర్పడింది. శని, శుక్ర, రవి, బుధ, రాహువులు. ఇక్కడ చూడండి, క్రోధీనామ సంవత్సరంలోనే యుద్ధానికి బీజం పడింది. ఇది చెప్పుకోదగిన విషయం. అలాగే ఈ షష్టగ్రహ కూటమి కానీ ఈ పంచగ్రహ కూటమి కానీ 5 నెలల కాలం, 6 నెలల కాలం పాటు వాటి ప్రభావం ఉంటుంది. చాలాసార్లు చెప్పాను నేను, షష్టగ్రహ కూటమి మంచిది కాదు, హోమాలు చేయించుకోవాలి, జపాలు చేయించుకోవాలి, దేశ కాలమాన రీత్యా కూడా ఇది బాగలేదు, ఇలా రకరకాలుగా వీడియోల్లో చెప్పి ఉన్నాను. ఇప్పుడు ఈ గ్రహాల కలయిక ఫలితము 6 నెలల లోపల ఉంటుంది కదా. ఇప్పుడు యుద్ధానికి సంబంధించిన సైరన్ మోగుతోంది. ఇప్పుడే యుద్ధం ప్రారంభం కావచ్చు, ఇంకొక 10 రోజులకి ప్రారంభం కావచ్చు, ఇంకో 20 రోజులకి ప్రారంభం కావచ్చు. ఏది ఏమైనా మన యుద్ధానికి సంబంధించిన సోల్జర్స్ అందరూ కూడా రెడీగానే ఉన్నారు, అందులో ఎటువంటి సంశయము లేదు. ఇక్కడ చూడండి, శనిగారి యొక్క స్థితి మీనరాశిలో ఉంది.
కుజుని యొక్క పరిస్థితి కర్కాటక రాశిలోకి వచ్చింది ఇప్పుడు. అప్పుడు షష్టగ్రహ కూటమి అప్పుడు ఎక్కడుంది? మిథున రాశిలో ఉంది. శనిగారు కానీ కుజుడు కానీ కేంద్రాల్లో ఉన్నారు. ఈ రెండు గ్రహాల గురించి ఎందుకు చెప్తున్నాను అంటే యుద్ధానికి చెప్పుకోదగినటువంటి గ్రహాలు ఏవి అంటే ఈ రెండే. శనిగారు ఒకటి, కుజుడు ఒకటి. ఈ రెండు కూడా యుద్ధానికి ముందర కాలు దువ్వే రకాలన్నమాట. అంటే ఆ ఉత్సాహం వాళ్ళకి అలా ఉంటుంది. అనవసరంగా వెళ్ళి యుద్ధం చేస్తారని కాదు. అసలు యుద్ధం అనగానే ఎవరు ఏ గ్రహం మనకి కారకత్వం చూపిస్తుంది అంటే శనిగారు చూపిస్తారు, కుజుడు చూపిస్తారు. వీళ్ళిద్దరూ అప్పుడు కేంద్రాల్లో ఉన్నారు, మిథున రాశిలో ఉన్నారు. షష్టగ్రహ కూటమి అప్పుడు కుజుడు కేంద్రంలో ఉన్నారు. ఇప్పుడు ఏమైంది? కర్కాటక రాశిలోకి వచ్చి నీచ పడింది. నీచ పడినంత మాత్రాన బలహీన పడిపోయింది అనుకోకర్లా. శనిగారి దగ్గర నుంచి కుజుని వరకు కోణంలో ఉన్నారు. కుజుని నుంచి శనిగారు 9వ స్థానం అయితే శనిగారి నుంచి కుజుడు 5వ స్థానంలో ఉన్నారు. మన భారతదేశపు స్వతంత్ర భారతదేశానికి రాశి దేనిగా మనము పేర్కొన్నాము అంటే 1947వ సంవత్సరంలో ఆగస్టు 15వ తేదీన అర్ధరాత్రి రోజున మనకి స్వతంత్ర భారతం ఏర్పడింది. అప్పుడు ఏర్పడినటువంటి గ్రహస్థితులని బట్టి రాశి కర్కాటక రాశి అవుతోంది. అంటే చంద్రుడు ఎక్కడున్నారు? మనకి కర్కాటక రాశిలో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కర్కాటక రాశిలో గ్రహము కుజుడు అక్కడ నీచ భంగపడ్డారు. గోచారంలో నీచలో ఉన్నారు. కానీ స్వతంత్ర భారతదేశానికి చంద్రుని యొక్క స్థితి ఎక్కడుంది? కర్కాటకంలో ఉంది. కాబట్టి కుజుని యొక్క నీచ భంగం జరిగింది. సైనికులందరూ కూడా బలోపేతమైపోయేటటువంటి పరిస్థితి. అలాగే శని నుంచి కుజుడి వరకు ఉన్నటువంటి పరిస్థితి కేంద్ర కోణాలలో ఉండడం వల్ల అత్యధికమైనటువంటి బలము ఏర్పడింది. అలాగే యుద్ధము ఏర్పడబోతోంది. ఇక జయాపజయాలనేవి దైవాధీనాలు అని చెప్తాం. యుద్ధం ప్రారంభమైనప్పుడు ఏ జట్టు వాళ్ళైనా సరే, అదే అవతల జట్టు అవనివ్వండి, యువతల జట్టు అవనివ్వండి, ఏ దేశం అయినా కానీ రెండు దేశాల వాళ్ళకి యుద్ధం జరుగుతున్నప్పుడు ముందర యుద్ధానికి వెళ్ళాలి, చెయ్యాలి. అక్కడ కర్తవ్యం ఏమిటి? యుద్ధం చేయడం. కాబట్టి యుద్ధం చేయాలి. దాని ఫలితం దైవాధీనమే. కానీ ఇక్కడ చూచాయిగా ఫలితం కూడా తెలిసిపోతుంది మనకి. ఏ విధంగా తెలుస్తోంది? చంద్రరాశి కదా మన భారతదేశపు రాశి. ఇక్కడ దగ్గర నుంచి నవమంలో మనకి షష్టగ్రహ కూటమి ఏర్పడింది.
అలాగే పంచగ్రహ కూటమి కూడా షష్టంలోనే ఏర్పడింది. అంటే ఒక శుభకరమైనటువంటి స్థానంలోనే మనకి ఈ గ్రహ కూటములు ఏర్పడ్డాయి. అలాగే రవి బుధుల యొక్క పరిస్థితి ప్రస్తుతం బుధాదిత్య యోగంలో ఉంటుంది. రవి గారు ఇప్పుడు ఏ స్థానంలో ఉన్నారు అంటే దశమ స్థానంలో ఉన్నారు. దశమ స్థానంలో ఉంటూ నాలుగవ స్థానాన్ని చూస్తున్నారు. అలాగే చంద్రుడి యొక్క స్థితి కర్కాటకంలో ఉంటూ తృతీయ స్థానంలో కేతు ఉన్నారు. విజయావకాశాలు మెండుగా ఉన్నాయి, ఆత్మస్థైర్యం మెండుగా ఉంది. ఇక్కడ ఆరవ రాశిని తీసుకుంటే గురువు గారి యొక్క స్థితి లాభంలో ఉంది. ఇది శత్రు రోగ రుణస్థానము. ఈ స్థానానికి సంబంధించిన గురువు గారు లాభంలో ఉన్నారు. ఇంకా అతి కొద్ది రోజుల్లో మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నారు. మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నారు కదా, వ్యయంలోకి వెళ్ళిపోతున్నారా కదా, బలము లేదా అంటే కర్కాటక రాశి వైపుకి దిశగా ఆయన ప్రయాణం ఉంది కాబట్టి గురువు గారి యొక్క స్థితి వ్యయంలో ఉన్నప్పటికీ కూడా అత్యధికమైన బలంతో ఉన్నారు. అలాగే రవి గారి యొక్క స్థితి కూడా మారిపోతుంది, లాభస్థానంలోకి వచ్చేస్తున్నారు. అలాగే కేతువు యొక్క స్థితి కూడా మారిపోతుంది, తృతీయం నుంచి ద్వితీయంలోకి వస్తున్నారు. కుజుని యొక్క స్థితి కూడా మారిపోతుంది, ద్వితీయంలోకి వచ్చి మళ్ళీ కుజకేతువుల యొక్క కలయిక జరుగుతోంది. కుజుడి యొక్క స్థితి నీచభంగం నుంచి, అంటే జన్మజాతకంలోని చంద్రుడు దానివల్ల నీచభంగం అయ్యి ఇప్పుడు ద్వితీయంలోకి వచ్చేసారు. అంటే తన యొక్క నీచని పూర్తిగా కోల్పోయారు, ఇక్కడ ద్వితీయంలోకి వచ్చారు. అత్యధికమైనటువంటి బలవంతుడు కుజుడు, అటువంటి బలవంతుడు సింహరాశిలోకి వచ్చారు. సింహరాశిలో కూడా అత్యధికమైన బలం. ఇంకొక విషయం ఏంటంటే కర్కాటక రాశికి యోగకారకుడు కుజుడు, అత్యద్భుతమైన యోగం అన్నమాట. 5వ స్థానానికి 10వ స్థానానికి అధిపతి అయినటువంటి కుజుడు ఇక్కడ ద్వితీయం అంటే కుటుంబం, కుటుంబం అంటే ఇక్కడ దేశాన్ని తీసుకోవాలి. ఈ దేశమంతా ఒక కుటుంబం అన్నట్టుగా తీసుకోవాలి. మనము మొత్తం దేశానికి చెప్పుకుంటున్నాం కదా, కాబట్టి యోగకారకుడైనటువంటి కుజుడు ద్వితీయ స్థానంలోకి వచ్చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ కుటుంబం చాలా బాగుంటుంది, దేశం చాలా బాగుంటుంది, ఎటువంటి సందేహము పడక్కర్లా. అలాగే కేతువుతో కలుస్తున్నారు. ఇంకా 10 రోజుల్లో కేతువు వచ్చేస్తున్నారు కదా. కేతువు కుజకేతువుల యొక్క కలయిక ఎంత అద్భుతమైందంటే ఒక గురువుతో సమానమైంది. అంత అద్భుతమైన కలయిక అన్నమాట అది, వాళ్ళిద్దరి కలయిక. అలాగే కేతువు గారు ఉన్నటువంటి రాస్యాధిపతి ఎవరు? రవి. ఆ రవి గారు లాభంలోకి వచ్చేసారు, ఇక్కడికి వచ్చేస్తున్నారు రవి.
అంటే ఒక 10-15 రోజుల లోపల గ్రహస్థితులన్నీ మారిపోతున్నాయి, మనకి పూర్తిగా అనుకూలమైపోతున్నాయి. మన భారతదేశానికి ఖచ్చితంగా విజయం వరిస్తుంది అని చెప్పడానికి ఈ గ్రహస్థితులు చాలు. శనిగారి నవమ స్థాన సంచారము కూడా ఇక్కడ చాలా మేలు చేస్తుంది. ఇప్పటి వరకు అష్టమ స్థానంలో ఇబ్బంది పెట్టినటువంటి శనిగారు నవమంలోకి వెళ్ళారు. మరి నవమంలో అత్యధికమైనటువంటి లాభాన్ని ఇస్తారు. ఇప్పటి వరకు అష్టమంలో బంధనం అయిపోయి ఉన్న ఆయన నవమానికి వెళ్ళారు కాబట్టి ఈ అష్టమ స్థానానికి సంబంధించి ఎన్నో రకాల ఇబ్బందులు ఈ కర్కాటక రాశి వారికి ఇచ్చి ఉంటారు కదా, వాటన్నిటి నుంచి విముక్తి కలగజేస్తారు. అలాగే మన దేశానికి వచ్చినటువంటి యుద్ధ భయంలో కూడా విజయావకాశాలు ఇస్తారు. ద్వితీయం బాగుంది, రాశి బాగుంది, లాభం బాగుంది, వ్యయం బాగుంది, తృతీయం బాగుంది, షష్టం బాగుంది. ఇంకేం కావాలండి? షష్టగ్రహాధీశుడైనటువంటి గురువు గారు కూడా ఇప్పటి వరకు లాభంలో ఉండి రేపు 15వ తేదీ దగ్గర నుంచి వ్యయంలోకి వెళ్తున్నారు. విపరీత రాజయోగం, 6వ స్థానాధిపతి 12లోకి. ఇలా ఏ రకంగా గ్రహాలని తీసుకున్నా కూడా విజయాన్ని సూచిస్తున్నాయి. కాబట్టి విజయావకాశాలు 98% ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆ 2% ఎందుకు తీసేస్తున్నాం? దైవాధీనం అని చెప్పాలి. 100% మనకే అని బల్లగుద్ది చెప్పకూడదు. ఆ యుద్ధం ఆరంభమయ్యే సమయాన్ని కూడా మళ్ళీ మనం పరిగణనలోనికి తీసుకోవాల్సి వస్తుంది. అలాగే దైవానికి సంబంధించి ఆశీస్సులు మాకు కావాలి అని చెప్పి దైవ ప్రార్థన చెయ్యాలి ప్రజలందరూ కూడా. సైనికులు ఎలా అయితే వాళ్ళ యొక్క భగవత్ చింతన, వాళ్ళకి భగవత్ చింతన ఏమిటి? యుద్ధం చేయడమే వాళ్ళ యొక్క భగవత్ చింతన. వాళ్ళు ప్రత్యేకంగా దేవుడు మాకు విజయాన్ని ఇవ్వని అడగక్కర్లా, వాళ్ళు వీరోచితంగా యుద్ధం చేయడమే అదే భగవంతుడికి చేసే ప్రార్థన అన్నమాట. మరి సామాన్య పౌరులు ఏం చేయాలి? భగవంతుడికి ప్రే చేయాలి. ఆ ప్రే చేసేదే ఇక్కడ కనిపిస్తోంది ద్వితీయ స్థానంలో. ప్రజలందరూ తప్పనిసరిగా చేయాలి, ప్రార్థన చేయాలి. అలాగే కర్కాటక రాశి నుంచి 4వ స్థానము గృహముగా తీసుకోవాలి. గృహము అన్నా కూడా ఇక్కడ మన దేశము, దేశ పౌరుల కింద లెక్కే. ఇక్కడ ద్వితీయం ఎలాగా కుటుంబం అని చెప్తున్నామో, ఇక్కడ క్షేమం, గృహము, క్షేమము అవన్నీ కూడా 4వ ఇంటికి సంబంధించింది. ఇక్కడ మనకి గురువు గారి యొక్క దృష్టి పడుతూ ఉన్న కారణం చేత అత్యద్భుతమైనటువంటి సుఖము, క్షేమము ఇవన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి ప్రజలెవ్వరూ కూడా భయపడక్కర్లేదు, తప్పనిసరిగా విజయం ఉంటుంది. దానికి గాను మనము చేయవలసినటువంటి కర్తవ్యం ఏదైతే ఉందో అది మనం తప్పనిసరిగా చేయాలి. అలాగే ఇంకొక విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. మరి కుజుని యొక్క స్థితి ద్వితీయంలోకి వచ్చేసింది కదండి, 8వ దృష్టి శనిగారి మీద పడుతోంది కదా, అంటే అది యుద్ధానికి సన్నద్ధం చేయడమే. అలాగే కుజుని యొక్క స్థితి జూన్లో సింహరాశిలోకి వచ్చింది. జులైలోకి వచ్చేటప్పటికల్లా ఇంచుమించుగా నెలాఖరికి వచ్చేటప్పటికల్లా కన్యారాశిలోకి వచ్చింది. అప్పుడు పూర్తిగా శని కుజుల సమసప్తక స్థితి ఉంటుంది. ఈ లోపల రాహు గారి స్థితి కూడా కుంభరాశిలోకి వచ్చేస్తోంది కాబట్టి కుజ రాహువుల యొక్క సమసప్తక స్థితి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా యుద్ధ వాతావరణాన్నే సూచిస్తున్నాయి. ఎప్పుడు మీకు ఇంచుమించుగా సెప్టెంబర్ 10, 12 తారీఖులకి కుజుని యొక్క స్థితి తులారాశిలోకి వస్తుంది. అంటే అప్పటి వరకు ఈ యుద్ధ భయం అనేది ఉంటుంది, యుద్ధం అనేది ఉంటుంది, యుద్ధ వాతావరణం అనేది ఉంటుంది. ఇది ఆ సమయం దాటిన తర్వాత ఇంకా పూర్తిగా యుద్ధానికి సంబంధించిన సమరం ముగిసింది అనేటట్టుగా ఉంటుంది. అంటే ఈ కుజశనుల మీదనే ఈ యుద్ధ వాతావరణం ఆధారపడి ఉన్నది కాబట్టి వీరి యొక్క పరస్పర దృష్టులు కానీ లేదా కుజుని యొక్క 7వ దృష్టి, 8వ దృష్టి ఇవి కూడా దాటిన తదుపరి ఇంచుమించుగా సెప్టెంబర్ 10వ తారీఖు నాటికి యుద్ధ వాతావరణం పూర్తిగా చల్లబడిపోతుంది అని చెప్పి తెలియచెప్పడం జరుగుతోంది. మరి యుద్ధంలో ప్రజలకి నష్టం ఏమన్నా జరుగుతుందా అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాము క్షేమము. క్షేమము ఎక్కడ ఉంటుంది? 4వ స్థానంలో క్షేమం ఉంటుంది. దాని మీద గురువు గారి యొక్క దృష్టి పడుతూ ఉన్న కారణం చేత తప్పనిసరిగా క్షేమంగా ఉంటారు. ప్రజలలో యుద్ధ భయం తగ్గిపోతుంది, ధైర్యంగా విరోచితంగా పోరాడగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఏర్పడతాయి. దేశంలో ఐకమత్యం ఉంటుంది. అంటే అంతర్గత శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చప్పబడిపోతారు. బహిర్గత శత్రువులు అక్కడ వాళ్ళ బార్డర్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళు బ్రహ్మాండంగా పోరాడతారు, విజయాన్ని తీసుకొని వస్తారు. కాబట్టి ప్రజలందరూ చేయవలసింది ఏమిటంటే, మామూలు సాధారణ పౌరులు, సోల్జర్స్ కాకుండా నేను చెప్తున్నాను, అలాంటి వాళ్ళందరూ భగవంతుణ్ణి ప్రే చేయండి.
తప్పనిసరిగా ఎవరి ఎవరికి ఏ దేవతా దేవుళ్ళు ఇష్టమో ఆరాధన చెయ్యండి. ప్రజల క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ చల్లగా ఉండాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి అనేటటువంటి భావాన్ని భగవంతుడికి తెలియచేయండి, ప్రార్థన చెయ్యండి. తప్పనిసరిగా మన భారతదేశానికి ఈ ముప్పు తగ్గిపోతుంది. ఒకవేళ నిజంగా గనక సమరశంఖం మోగించినట్లయితే భారతదేశం విజయం వరిస్తుంది. ఇది తథ్యం. సర్వే జనా సుఖినో భవంతు.